తమ్ముడు వైజాగ్ నుంచి నడిచి ఎక్కడి నుంచి వస్తున్నాడు తమ్ముడు?
నేనైతే పదిహేను రోజులు అవుతుందన్న. వైజాగ్ ఎక్కడి నుంచి వస్తున్నావు?
పదిహేను రోజుల నుంచి వై తమ్ముడు వైజాగ్ నుంచి నడిచి వస్తున్నాడు తమ్ముడు.
వైజాగ్ నుండి. అంటే అంటే ఈ నియోజకవర్గం ఓన్లీ అంటే పిఠాపురం నియోజకవర్గం మొత్తం అన్న.
మొత్తం పిఠాపురం నియోజకవర్గం.
ఆ, శ్రీరామ్ శేఖర్ అన్న.
తమ్ముడు పేరేంటి? శేఖర్ తమ్ముడు. ఆ, ఎక్కడ తమ్ముడు ప్రాపర్ ఎక్కడ?
మనది ప్రాపర్ విజయనగరం జిల్లా రాజాం మండలం.
విజయ విజయనగరం జిల్లా రాజంలోంచి తమ్ముడు మన కాన్స్టిట్యున్సీ బాస్ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, మన మన పవన్ కళ్యాణ్ గారిని గెలవాలని, ఈ నియోజకవర్గం అంతా
రాజాం మండలం. గెలవాలని
గెలవాలని కాదు, లక్ష ఓట్లు మెజార్టీ రావాలని.
ఆ మెజారిటీ రావాలని తమ్ముడు ఎంత మండుటి ఎండలో ఈ కాన్స్టిట్యున్సీ అంతా తిరుగుతున్నాడు.
పాదయాత్ర చేస్తాం.
ఇది పవన్ కళ్యాణ్ గారు చేరాలని మనందరం కోరుకోవాలి అందరం.
జై జనసేన,
జై జనసేన, ఆ, జై పవన్ కళ్యాణ్ గారు, జై జై జనసేన.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. మన
తమ్ముడు ఆ, పవన్ కళ్యాణ్ దృష్టిలో మనం చేరుకోవాలని మనం కోరుకుంటున్నాం అందరూ. ఇది అందరూ చూడాలని కోరుకుంటున్నాం.
జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన.
జై జనసేన.